Hi friends, welcome back to Jade Ganesh channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. ఇప్పుడైతే నేను ఎందుకు వచ్చానంటే, నేను మా అమ్మ వాళ్ళకి చిన్న గిఫ్ట్ అన్నమాట బుక్ చేశాను. వాళ్ళ ఇంట్లో లేదంట ఇది. వాళ్ళ ఇంట్లో మా అక్క వాళ్ళు అందరూ ఉన్నాయి. మా గణేష్ నాది దక్షిది లేదని బుక్ చేశాను, ఫోటో ఫ్రేమ్ అన్నమాట. మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఈ రోజే వచ్చింది డెలివరీ, ఆర్డర్ చేసింది ఈ రోజే వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉందో ఓపెన్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఇంత టైట్. వావ్, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది అసలు. ఇంత బాగా వస్తుంది అనుకోలేదు. మీకు నచ్చింది అనుకుంటా. మీషోలోనే ఆర్డర్ చేసుకోండి, బాగా వస్తున్నాయి ఫొటోస్. ఇది వచ్చేసి 200 పడింది నాకు. చాలా బాగుంది. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, బాగున్నాయి. ఇలాగే వీడియోస్ చూస్తూ ఉండండి, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay friends, bye bye friends. మా వీడియోస్ మీకు నచ్చితే like, share, subscribe, please subscribe చేసుకోండి. Okay friends, bye.